మంచి ప్రేమ కవితం రచించి ఆమెకి ప్రేమలో నాకు అన్ని ఎదుగుదలేరా

ఇప్పుడైనా ప్రేమ రాజీ పర్లేదు అనుకో ఆ బాజీ ఏకి రూపాయ చేంతమంది ప్రేమ గురించి చెప్పిన తర్వాత ఇంకా లవ్ అంటావేంటే న్యూ ఆర్ మై జస్ట్ గర్ల్ ఫ్రెండ్జ్ చేద్దాం ఈ పిచ్చిని ప్రేమంటారు ప్రేమికులుగా మనం గెలవడం కాదు ప్రియా ప్రేమని గెలిపించాలి మేము పిహెచ్డీ చేయాలనుకుంటున్నాం సార్ టాపిక్ ఏమిటి ప్రేమ వాచ్ ప్రేమ పైన పిహెచ్డీఆర్ అగ్గిరిపోయింది బ్రదర్ ఎదుటోడు బట్టి మన క్యారెక్టర్ ఉండాలి కానీ మనకు మనం క్యారెక్టర్ ఫిక్స్ అయితే బ్రతకలేం రా we <laughs>